నిత్య జీవము బాటలో గల నిన్నే హత్తుకొని సంతోషించెదము నీ సన్నిధిని, సంతోషించెదము నీ సన్నిధి.
ప్రభువుకు మహిమ కలుగునుగాక. ప్రియ నిత్యజీవ శబ్దం వీక్షకులందరికీ గనుడైన యేసయ్య నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మరోమారు మనమందరము కలిసి పరిశుద్ధ గ్రంథములోని కొన్ని సత్యాలు నేర్చుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతించుచున్నాను.
పిల్లల, ప్రపంచము ఈ దినాన భయోత్పాతములో ఉన్నది, కనబడని శత్రువుతో పోరాడుచున్నది. ఎక్కడ చూసినా నెమ్మది లేకుండా కరోనా అనే చిన్న పురుగు ధనికులను సహితము అగ్రరాజులను సహితము వణికించుచున్నది. ఈ దినాన ఎంతటి శక్తికైనా భయపడని యోధులు, పెద్దలు చిన్న పురుగుకు వణికిపోచున్నారు. దానికి గల కారణం ఏమిటంటే దేవుని ఉగ్రత. దేవుణ్ణి మనము నిర్లక్ష్యము చేసిన విధమును బట్టి దేవుడు భూమి మీద తన ఉగ్ర రూపమును చూపుచున్న విధమును బట్టి. ప్రియులారా, ప్రపంచ భూభాగంలో ఉన్న దేశాలలో ఆ దేశాలలో ఉన్న రాజులు దేనికైనా తెగించదగిన వారు. భూమి మీద యుద్ధం చేయడానికి గాని, భూమి కింద యుద్ధం చేయడానికి కానీ, భూమి పైన ఆకాశంలో యుద్ధం చేయడానికి కానీ అన్ని అణుశక్తులు కలిగి, పరికరాలు కలిగి దేనైనా జయించడానికి సిద్ధంగా ఉన్న రాజులు, రాజ్యాది నేతలు వారు కూడా ఈ కరోనానికి జడుస్తున్నారు. దానికి గల కారణం ఏమిటంటే దేవుణ్ణి చిత్తం గనక. మనుషులైతే బ్రతకనీకి పోదురు, కానీ కంటికి కనబడని వ్యాధికి భయపడుచున్నారు. వాక్యములో రెండు వేల సంవత్సరాలకు క్రీస్తుకు పూర్వమే ప్రవచనాలు ఆమోసు ద్వారా, యెహెజ్కేలు ద్వారా, దానియేలు ద్వారా ప్రవచనాలు అన్నమాట. అంతు చిక్కని రోగాలను భూమి మీద కృమ్మరిస్తానన్నాడు. నా ప్రజలు నన్ను మరచి వారిష్టానుసారంగా తిరుగుచున్నప్పుడు వారికి బుద్ధి చెప్పడానికి భయోత్పాతాన్ని కలుగు చేస్తానని మరి వాగ్దానం చేసిన దేవుడు కనుక ఆ వాగ్దానాలు ఇప్పుడు నెరవేర్చబడుచున్నాయి. ప్రియులరా, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథము నుంచి చిన్న మాటను జ్ఞాపకం చేసుకుందాము. హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి రెండు చరణాలు చదువుకుంటే ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. ఇశ్రాయేలు వారలారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూసి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు అని రాయబడి ఉన్నది. ప్రియులారా గమనించాలి, యెహోవా దేశ నివాసులతో అనగా ప్రపంచములో ఉన్న దేశాలలో ఉన్న ప్రజలతో వ్యాజ్యమాడుచున్నాడు. కారణం ఏమిటంట, యెహోవా మాట వినకపోవడాన్ని బట్టి, సత్యమును కనికరమును ఎవరు గ్రహించకపోవడాన్ని బట్టి, దేవుణ్ణి గూర్చిన జ్ఞానాన్ని బొత్తిగా వారి యొక్క హృదయాలలో నుంచి తొలగించిన విధానాన్ని బట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కోపించాడంట, వ్యాజ్యమాడుచున్నాడంట.
మనుషులు వ్యాజ్యమాడితే జయించగలము, భూమి మీద ఉన్న జంతువులు పక్షులు వ్యాజ్యమాడితే జయించగలము, కానీ దేవుడే వ్యాజ్యమాడితే మనము జయించడం కష్టం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, నా మాట వినకపోవుట వలన, కనికరమును సత్యమును మీరు మర్చిపోవుట వలన, నన్ను గూర్చిన నా రాజ్యమును గూర్చిన జ్ఞానము మీరు గ్రహించకపోవుట వలన మీతో వ్యాజ్యమాడుచున్నాను అన్నాడు. ప్రియులారా, ఈ వ్యాజ్యానికి అర్థం ఉన్నది. ఎందుకంటే తమ జ్ఞానంపై ఆధారం పడుతున్నారు, తమ ధనముపై, తమ ఆస్తులపై, తమ చదువులపై, తమ పదవులపై, తాము కలిగి ఉన్న హోదాలపై, బలగముపై, బంధువులపై ఆధారపడి దేవుణ్ణి విడిచిపెట్టుచున్నారు. దేవుని యొక్క జ్ఞానాన్ని అస్సలు గ్రహించకుండా ఉంటున్నారు. లోక జ్ఞానమును ఆధారము చేసుకుంటున్నారు. ప్రియులారా, లోక జ్ఞానము వెర్రితనం అంట. ఎంత వెర్రితనం అంటే ఈ దినాన శాస్త్రజ్ఞులు సైతము చేతులెత్తేసి మౌనంగా ఉన్నారు. వారి జ్ఞానము వృధా అయిపోయింది, వారి యొక్క పరిశీలన వృధా అయిపోయినవి, వారి ప్రయాస వృధా అయిపోయింది. గొప్ప డాక్టర్లు కూడా ఏమీ చేయలేక ఈ దినాన చేతులెత్తారు. ప్రభుత్వాలు కూడా చేతులెత్తేసినవి. ఇక దేవుడే దీన్ని నిర్మూలం చేయాలని చెప్తున్నారు. దానికి గల కారణం ఏమిటంటే, ఈ విపత్తు దేవుడు పంపింది, దేవుడే నిర్మూలం చేయాలి. దేవుడు నిర్మూలం చేయాలంటే మనం దేవుని వైపుకు తిరగాలి, దేవుని మాటను వినాలి. నా ప్రియులారా, మానవుడు దేవుని మాటను వినటానికి ఇష్టపడలే. మీరు గ్రహించవలసిన సత్యము, ఈ భూమి మీద సమస్తమును దేవుడు మాటతో నిర్మాణం చేస్తే, భూమి మీద ఉన్న సమస్తమును ఏలుచున్న మానవుడు దేవుని స్వహస్తములతో నిర్మాణం చేయబడి దేవుని యొక్క ఊపిరితో బతుకుచున్నాడు. దేవుని ఊపిరితో బ్రతికే ఈ మానవుడు దేవుని మాట వినటం లే. మాటతో నిర్మాణం చేయబడిన సృష్టి మాత్రం దేవుని మాటను వింటూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలి. భూమి మీద ఉన్న జంతువులు దేవుని మాట విన్నవి, భూమి మీద ఉన్న పక్షులు దేవుని మాట విన్నవి, పురుగులు దేవుని మాట విన్నవి, జలరాశులు దేవుని మాట విన్నవి, శరరాశులు దేవుని మాట విన్నవి. మనుషులు దేవుని మాట వినటం లేదు. దేవుని మాటను మనం వినగలిగితే మన పైకి వస్తున్న విపత్తును పారద్రోలుకోగలము. దేవుని మాటను వినగలిగితే మనము మన కుటుంబాలు క్షేమంగా ఉండగలము. ప్రియులారా, కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ గ్రంథంలో సింహము అనే జంతువు ఉన్నది. సింహము జంతువులన్నిటికీ రాజు. జంతువులకే కాదు, మనుషులు కూడా భయమే. ఎంతటి రాజుల్ని అయినా వణికించగలదు. అటువంటి సింహము ఒకానొక దినాన దేవుడే సూర్యుడు. ఆ సూర్యుడు కూడా దేవుని మాట విన్నట్లుగా మనం చూస్తున్నాం. యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు సూర్యుడు అస్తమిస్తే యుద్ధం ఓడిపోతామనే ఆలోచనలో సూర్యుడితో అంటున్నాడు, దేవుని ఆత్మచేత నింపబడి, సూర్యుడా నీవు ఆగుము, ఈ రోజుకు నువ్వు అస్తమించవద్దు అని చెప్పినప్పుడు దేవుని మాటగా పలికిన ఆ మాట సూర్యుడు విన్నాడు. సూర్యుడు గిబియోను లోయలో ఆగిపోయాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడు దేవుని మాట విన్నాడు.
ఎందుకు పనికిరాని నీవు నేను దేవుని మాట వినటం లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ముందుకు వెళితే మనం నీచముగా చూసే కాకి, మాంసం ముక్కను చూసినా రొట్టు ముక్కలు చూసినా ఎంతో ప్రేమతో ఆశగా తినే కాకి, స్వార్థంతో ఉన్న కాకి దేవుని మాట విన్నట్లుగా మనం చూస్తున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మూడున్నర సంవత్సరాలు కరువు సమయంలో కెరీతు వాగు దగ్గర ఉన్న ఏలియాకు కాకి ద్వారా దేవుడు మాట్లాడి ఆహారాన్ని పంపినట్లుగా చూస్తున్నాం. పిల్లరా, వర్షం సర్వ ప్రపంచాన్ని తడిపి భూమిని, భూమి మీద ఉన్న జనాంగాన్ని బ్రతికించే వర్షం దేవుని మాట విన్నది. ఏలియా భక్తుడు వర్షం రమ్మంటే వచ్చింది, ఆగిపోమ్మంటే ఆగింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా మీకు తెలుసు, సముద్రంలో ఉన్న చేప దేవుని మాట విన్నది. యోనా ఆజ్ఞాతిక్రమం చేత దేవుని మాట వినకుండా తన స్వబుద్ధిని ఆధారం చేసుకుని నినేవే పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకు వెళ్ళుచున్నప్పుడు ఆ వాడలో ఉన్న జనాంగము యోనాను ఎత్తి సముద్రంలో పడేసినప్పుడు యోనా నాశనము కాకుండా చేపకు ఆజ్ఞ ఇచ్చి యోనాను కాపాడాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలి, సృష్టిలో ఉన్న సమస్తము దేవుని మాట విన్నవి, మనం మాత్రం దేవుని మాట వినట్లే. ఎందుకంటే స్వార్థం, అసూయ, ద్వేషం, శరీరతత్వం, శరీరాశలు వీటితో నిండిపోయి నాశనం మన చేతులారా మనమే తెచ్చుకుని దేవునికి కోపాన్ని తెస్తున్నాం. అందుకే అంటున్నాడు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలులారా అంటే ఆశీర్వాదమునకు కారకులుగా ఉన్నవారలారా అని అర్థం. పిల్లరా, మనం దేవుని చేత పిలువబడ్డాము. ఒకప్పుడు దేవుని ప్రజగా ఉండక లోకంలో తిరుగుచూ నాశనం అయ్యే వారంగా ఉన్నప్పుడు ఆయన తన కుమారుని ద్వారా రక్షించుకుని కృపను విస్తరింపచేసి ఆయన సొత్తుగా చేసుకున్నాడు, ఇజ్రాయేలు జనాంగంగా మార్చాడు. అందుకే ఈ దినాన మనల్ని ఈ విధంగా సంబోధిస్తున్నాడు, ఇజ్రాయేలులారా నా మాట వినండి, కనికరమును వెదకండి, సత్యాన్ని వెదకండి, మీకు క్షేమాన్ని ఇస్తాను అంటున్నాడు. కనికరమును వెదకక, సత్యమును వెదకక, నా మాట వెనక పోవడాన్ని బట్టే నేను మీతో వ్యాజ్యమాడుచున్నాను అంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇకనైనా గమనించుదాము, గ్రహించుదాము. ఈ కరోనా మహమ్మారి యొక్క దాడి ఒక్కటే కాదు, ఇది నాన్న మన కుటుంబాల్లో ఎన్నో సమస్యలు, రుణాల సమస్యలు, బలహీనత సమస్యలు, కాళ్ళు నొప్పులు, కుటుంబంలో భార్య భర్తలకు మధ్య సమాధానం లేదు, ఆ తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య సమాధానం లేదు, తోబుట్టులకు మధ్య సమాధానం లేదు, ఆరోగ్యం బాగున్న ఆహారం తీసుకోవడానికి అవకాశం లేదు, ఆహారం ఉన్నా తినే ధన్యత లేదు, ఇది నా తిందామన్నా ఆహారం కొంతమందికి లేదు. ఇవన్నీ దేవుని యొక్క ఉగ్రత. కనుక వీటన్నిటి నుంచి మనం విడిపించబడాలంటే దేవుని మాట వినాలి. దేవుని మాట వినటంలే, మనుషుల మాట వినడానికి మాత్రం ముందుంటున్నాం. దినాన ప్రభుత్వం వారు ప్రార్థనలు చేసుకోవడం మానేయండి అని చెప్పలే, ప్రార్థన మందిరాలలో సమూహాలుగా కూడకండి అని చెప్పాడు. ఇది నా సంఘ విశ్వాసులు ఏం చేస్తున్నారంటే ప్రార్థనలు భలే మానేయమన్నారని ఇంటికే పరిమితం అయిపోయారు, ఇక టీవీలకు పరిమితం అయిపోయారు. స్వబుద్ధిని ఆధారం చేసుకుని కాస్తో కోస్తో ఉన్న భక్తిని నిర్వీర్యం చేసేసుకున్నారు, కాస్తో కోస్తో ఉన్న ఆత్మీయతను చంపేసుకున్నారు.
భ్రష్టులైపోతున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, గ్రహించండి, గమనించండి. దేవునికి దూరమైతే సాతాను మనల్ని ఆవరిస్తది. దేవుని సన్నిధికి దూరమైతే నరకానికి దగ్గరైపోతాం. ఆత్మ చేత నింపబడాలి, ఆత్మీయంగా బలపరచబడాలి, దేవుని సహాయాన్ని కోరుకోవాలి, ఆలోచన చేయాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి విడిచిపెడితే శ్రమకు పాలైపోతారు. యెహోవాను విడిచివారు శ్రమలను అనుభవిస్తారని చెప్పబడి ఉన్నది. చాలు ఇక ఉన్న శ్రమలు, ఆ శ్రమల నుంచి విడిపించబడడానికి దేవునికి దగ్గరవుదాము. దేవుని కృపలో మనల్ని మనం బలపరుచుకోవడానికి సిద్ధపడదాము. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని పిల్లలుగా మన నీతిని మనం కాపాడుకుంటే కరోనా మహమ్మారి మనల్ని ఏమీ చేయలేదు. మనము దేవుని పిల్లలుగా మనల్ని మనము దేవునికి కనపరుచుకుంటే ప్రార్థనలో కరోనా మహమ్మారి మన ఇంటికి రాదు. మనం జయించగలం. దేవునికి సాధ్యమే. దేవుని పిల్లలమై ఉన్న మనకు కూడా సాధ్యమే. వాక్యంలో మనం చాలా మార్లు ఉన్నాము. అట్టి దేశములో ఉన్నను నోవాహును, యోబును, దానియేలును తప్పించబడ్డారు, తమ నీతి చేత తామును కాపాడుకున్నారనే వాక్యాలు మనం విన్నాము. ఎట్టి దేశములో అంట? భయంకరమైన దేశములో, రోగాలున్న దేశములో, కలహాలున్న దేశములో, సమాధానం దేశంలో ఉన్న వారు తప్పించబడ్డారు. కారణం, వారు తమ నీతి చేత కాపాడుకున్నారంట. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ నీతి ఏమిటి? దేవుడు సంతోషించే నీత, నీవు సంతోషించే నీత. నువ్వు అనుకుంటున్నావు నేను నీతిమంతుణ్ణి, నీతిమంతురాలు అని. వాక్యం చెప్పుద్ది, మన నీతి క్రియలంట మురికి గుడ్డ పేలికలు వలె ఉన్నాయంట. మసిగుడ్డను ఎంత ఉతికినా అది మరకగానే ఉంటది కానీ కొత్త గుడ్డగా తయారవదు. కనుక మన నీతి మీద మనం ఆధారపడకుండా దేవుని నీతిని పొందుకోవడానికి దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడాలంటే దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, దేవుని నామమును స్మరించాలి, దేవుని ఆరాధించాలి. అప్పుడు దేవుని నీతిని మనం కలిగి ఉండగలం. దేవుని నీతిని కలిగి ఉన్నందువలన మనలను మనం రక్షించుకోగలం. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీలో పెత్తనం చేసే ప్రతి విధమైన బలహీనత నుండి, ప్రతి విధమైన శోధన నుండి, ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి, వేదన నుంచి, బంధకాల నుంచి జయించాలనుకుంటున్నావా? నీతిని కలిగి ఉండు, దేవుని నీతిని. ఆ నీతిని కలిగి ఉంటే దేవుడు నిన్ను కాపాడుతాడు. ఎవని మనసు నీపై ఆనుకును వారిని పూర్ణ శాంతి కలిగిన వారిగా చేసే దేవుడని వాక్యము సెలవిచ్చుచున్నది. ఎవరి మీద అనుకుంటున్నావు నా ప్రియ సహోదరి సహోదరుడా? మనుషుల మీద అనుకుంటే వ్యర్థం. దేవుని మీద ఆనుకుందాం, దేవుని సహాయం కొరకు ఎదురు చూద్దాము. ఈ దినాల నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు? నీ ఇంటినా, నీ భార్య బిడ్డలనా, నీవు కలిగి ఉన్న వస్తువులనా, పరికరాలనా, వాహనాలనా, భూమినా, డబ్బునా? ఎవరిని ప్రేమిస్తున్నావు? ఇవన్నీ లయమైపోతవి. ఒకనొక దినాన్ని ఇవన్నీ అగ్ని చేత కాల్చబడతవి. లయము కానిది దేవుని వాక్యము, లయము కానిది నీవు, నీ ఆత్మ, లయము కానిది దేవుని సన్నిధి, దేవుని రాజ్యము. ఆ రాజ్యములో ఆ దేవునితో నీవు లయము కాకుండా ఉండాలంటే నీవు దేవుణ్ణి ప్రేమించాలి. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చెప్పబడి ఉన్నట్లు దేవుణ్ణి ప్రేమించిన వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున జీవించిన వారికి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట అర్థం చేసుకోవాలి. దేవుని సంకల్పము చొప్పున, మనుషుల యొక్క సంకల్పము కాదు. దేవుని ఇష్టం చొప్పున జీవించిన వారికి సమస్తమును సమకూర్చబడి మేలు కలుగునని వ్రాయబడినది గనక నీ జీవితంలో మేలు పొందుకోవడానికి, నీ కుటుంబంలో మేలు పొందుకోవడానికి, నీ బిడ్డల యొక్క జీవితాల్లో, నీ భర్త యొక్క జీవితంలో మేలు పొందుకోవడానికి నా ప్రియ సహోదరి సహోదర, దేవుణ్ణి ప్రేమించుదాం. ఆ కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం ఇరవై రెండు వచనం చూసినట్లయితే దేవుణ్ణి ప్రేమించని వారు శాపగ్రస్తులు అవుతారంట. ప్రభువుని ఎవరైతే ప్రేమించలేదో వారు శాపగ్రస్తులు అవుతారని రాబడి ఉన్నది గనక మనం శాపమునకు కారకులం కాకుండా, శాపగ్రస్తులము కాకుండా ఆశీర్వాదమునకు కారకులగునట్లు, దేవుని యొక్క దీవెనను పొందుకున్నట్లు దేవుణ్ణి ప్రేమించుదాము, దేవుణ్ణి మాట విందాము, దేవునిపై ఆనుకుందాం. ఇప్పుడు మన బ్రతుకుల్లో నెమ్మది. నా ప్రియ సహోదరి సహోదరి యొక్క ప్రశ్న, నీ మీద నువ్వు ఆనుకున్నావు, నీ ఇంటి మీద, నీ ఆస్తి మీద, నీ భర్త మీద, భార్య మీద, బిడ్డల మీద, నీ బలగం మీద, నీ బంధువుల మీద, నీవు కలిగి ఉన్న దాని మీద ఆనుకున్నావు, ఆధారపడ్డావు. ఏమి సాధించావు, ఏమి సంపాదించావు? ఆలోచన చెయ్యి. అవే సమస్యలు, అవే ఇబ్బందులు, అవే ఇరుకులు, అదే కష్టం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి దేవునికి అవకాశం ఇయ్యి. ఇక నీ మీద నువ్వు ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడు. ఒక్కసారి ప్రయత్నం చెయ్యి, ప్రయోగాత్మకంగా ప్రయత్నం చెయ్యి. దేవుడు విడిచిపెట్టడు. ఆయన నమ్ముకున్న వారిని, ఆయన వెంబడించిన వారిని, ఆయన సహాయం కొరకు ఎదురు చూసిన వారిని ఆయన విడిచిపెట్టడు గనక ఆలోచన చేయి. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. నా ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులమై ఉన్న మన మదిలో వాక్యం ఉండాలి. క్రైస్తవులమైన మనము గదిలో ప్రార్థన చేత నింపబడాలి. క్రైస్తవులమైన మనకు వీధిలో సాక్ష్యం ఉండాలి. క్రైస్తవులుగా పిలువబడుచున్న మనము దేవుణ్ణి మందిరములో దేవుని పిల్లలుగా అనుదినము కనపరుచుకోవాలి. అప్పుడే దేవునికి సంతోషం, అప్పుడే దేవుణ్ణి ప్రేమించిన వారం అవుతాం, అప్పుడే దేవుని పిల్లలుగా మనకు దీవెన. దీవెన కావాలా? కావాలంటే నీ నీతిని కాపాడుకో. నీ నీతిని దేవునికి కనపడు రీతిలో నీ పరివర్తనను ప్రవర్తనను కొనసాగించు. ప్రత్యేకపరచబడు. ఈ లోకము వ్యర్థము, మనుషులు వ్యర్థము. నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు బాగుంటే నీ చుట్టూ ఉంటారు, నీ వారికి అనుకూలంగా ఉంటే నిన్నెంతో ప్రేమిస్తారు. అందరూ నా వారే అనుకుంటున్నావు, ఒక్కసారి వారికి వ్యతిరేకంగా మాట్లాడు చూడు, నీ చుట్టూ ఎవడన్నా ఉంటాడేమో. నువ్వు వారికి అనుకూలంగా ఉన్నాను చెప్పి నీ చుట్టూ ఉంటారు. కానీ దేవునికి నీవు అనుకూలంగా ఉన్నా లేకపోయినా నీతో ఉండే దేవుడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నమ్మే దేవుడు, ఈ రాత్రి నేను ప్రకటించే దేవుడు నమ్మకాన్ని వమ్ము చేసే దేవుడు కాదు. నమ్మిన వారి యొక్క కడుపులో నుంచి జీవధారలను బయలువెళ్ళ చేసే దేవుడు. అది నీవు కనులారా చూడాలంటే ఎత్తబడిన ఈ మాటలు నీ హృదయంలో భద్రపరచుకో. మాట విను, దేవుని మాట. దేవుడు స్వయంగా వచ్చి మాట్లాడతాడా? మాట్లాడాడు. సేవకుల ద్వారా మాట్లాడతాడు. తనకిష్టమైన బిడ్డలకు ఇష్టమైన వారి ద్వారా సందేశాన్ని అందిస్తాడు. ఆ మాట వినాలి. ఆ మాట నీకు విరుతనంగా ఒకవేళ ఉండొచ్చేమో కానీ దేవుడు మాట్లాడితే అది శక్తి. ఎందుకంటే శూన్యములో సమస్తమును చేసిన దేవుడు మన దేవుడు. ఆయన తలుసుకుంటే నీ యొద్ద ఏమీ లేకపోయినా నీ సమస్యల నుంచి పరిష్కరించగలిగే దేవుడు ఆయన. ఆయన మాట వింటే. అప్పులతో బాధపడుతున్న స్త్రీని మీరు ఎరిగి ఉన్నారు కదా. ఈ దినాన్ని చాలా మంది ఇదే సమస్య. ఏ ఇంట్లో చూసిన అప్పు, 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 అప్పు. ఏ ఇంటి గుమ్మం తడికి దగ్గర చూసినా అప్పువాడు ఆరణం, అప్పుడు వాడు బెల్లం. నిజమే నా ప్రియులు దేవుని బిడ్డలారా, అప్పు లేకుండా బ్రతకటం కష్టం, కానీ అది తీర్చుకోవడానికి దేవుని వైపు చూడాలి. ఆ సారెపతు అనే గ్రామంలో ఆ స్త్రీ సేవకుని మాట వింది. దేవుని చేత నింపబడి పలికిన సేవకుని మాట వింది. ఆ మాట విన్నందువలన తన అప్పులను తీర్చుకుంది, తన బిడ్డలకు తనకు క్షేమాన్ని తెచ్చుకుంది. ఈ విషయాలు మీకు తెలుసు. మనం కూడా దేవుని మాట విందాము. ప్రస్తుత పరిస్థితుల్లో మనల్ని బాగా ఇబ్బంది పెట్టే సమస్య అదే. ఆ రుణాల నుంచి విడిపించడానికి సిద్ధపడదాం. మనుషుల మీద ఆధారపడద్దు. మనుషుల మీద ఆధారపడితే అప్పుకు అప్పు, అప్పుకు అప్పు ఎక్కువ అవుద్ది కానీ ఉపయోగం లేదు. అదే దేవుని మీద ఆధారపడితే శాశ్వతమైన పరిష్కారాన్ని ఇస్తాడు. అది పొందుకోవడానికి సిద్ధపడదాము. అది పొందుకుని మన నీతిని కాపాడుకుని ప్రస్తుతం ప్రపంచంలో పెత్తనము చేస్తున్న కరోనా మహమ్మారి నుండి, నీ ఇంటిలో పెత్తనం చేస్తున్న రుణాల నుంచి, రోగాల నుంచి, బంధకాల నుంచి, బలహీనతల నుంచి, అపవిత్రాత్మ శక్తుల నుంచి విడిపించబడటానికి ఎవరి మాట విందాం? దేవుని మాట విందాం. ఎవరి చెంతకు చేరదాం? ఏ సహవాసంలో ఉందాం? దేవుని సహవాసంలో ఉందాం. దేవుని వాక్యానుగుణంగా జీవించుదాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. అందరూ మోకరించండి. అత్యంత కృపాభరితుడైన మా పరమ తండ్రి, నిత్య నివాసి, నిఖిల లోక పాలకుడా, నిత్యము మమ్మలను చూస్తూ కాపాడుచున్న మా క్రీస్తోత్రాలు. అయ్యా, గత దినాలలో నీ కృపను మాకు తోడుగా ఉంచారయ్యా. గత దినాలలో నీ ప్రేమను మాకు కావలిగా ఉంచారు ప్రభా. మేము నిన్ను విడిచిపెట్టినను నీవు మమ్మల్ని విడిచిపెట్టలేదయ్యా. నిన్ను మేము మరిచినను నీవు మమ్మల్ని మర్చిపోలేదయ్యా. ప్రపంచంలో ఎంతో మంది నిరాయుధులైపోయారయ్యా. దిక్కుమాలు చావులు చచ్చిపోయారు ప్రభా. అయా, శవాలు గుట్టలుగా పారపోయబడినవి. మమ్మల్ని అయితే క్షేమంగా ఉంచారు. మీకు స్తోత్రాలు అయా. ఇంతవరకు నీ సహాయాన్ని మాకు ఉంచారు, వందనాలు. ఇక ముందున్న దినాలన్నీ కూడా నీ కృపాక్షేమముతో నింపండి. నీ సన్నిధిలో అయా నీ నామం పేట మోకరించిన ప్రతి బిడ్డకు మీ దీవెన నుంచి పంపండి. నీ చిత్తము ఈ విధముగా కలిసి సంతోషించే ధన్యతనివ్వండి. మరోమారు ఈ గ్రామాన్ని, మా మండలాన్ని, మా జిల్లాన్ని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, ప్రపంచాన్ని, సమస్త ప్రజలను, ప్రాముఖ్యంగా సమస్తములో ఉన్న నీ పిల్లలను నీ హస్తాలకు అప్పగించుకుని చూడగా నీ కృపలో ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.